నవీన్ అన్న గారికి అదేవిధంగా కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మబ్బులవద్ద గారికి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అత్త చాందబాషణ గారికి నా సోదరుడు వజ్రభాస్ రెడ్డి గారికి మా ఫయాజ్ అహ్మద్ గారికి శ్రీకాంత్ గారికి అన్న సరే మురళన్న మురళన్న గారికి వేదిక ముందర కూర్చున్నటువంటి సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం కలుపుతూ ఈ సభని అన్న జిల్లా అధ్యక్షుల వారికైనా ముందే ఉంటే కొద్దిగా ఇన్ఫామ్ చేస్తుంటే ఈ యాభై మందో వంద మందిమో కాకుండా నీ ముందర కొన్ని వేల మందిని కూర్చొని మా మరొక పెట్టుకునే వాళ్ళమన్నా కార్యకర్తలకి మీరు దశాదిశా నిర్దేశం చూపించి మేము మీకు అండగా ఉన్నాము అని చెప్పేదానికి భారీ వేదిక కార్యకర్తల మీటింగ్ పెట్టి చెప్పింటే బాగుండేదేమో నాకు తెలిసి సాక్షాత్తు నాకు కూడా ఇప్పటికి ఇన్ఫర్మేషన్ లేదు ఇక్కడ మీటింగ్ ఉన్నట్టు అన్న వాట్సాప్లో చూసిన దేవుని వల్ల ఆదివారం కాబట్టి ఫ్రీగా ఉంది కాబట్టి ఆ వాట్సాప్లో చూసినా కాబట్టి రాగలిగిన సోదరులు పార్టీ కష్టపడిన వాళ్ళు జెండా మోసిన వాళ్ళు నాయకులు బాధలు పను వాళ్ళు ఇబ్బంది వాళ్ళు ఏ ఒక్క నాయకుడు నాకు ఇక్కడ ఇచ్చినారు మీరు కష్టపడి లేదు కానీ మన వెనుకల తెరవనుకలు ఈ పార్టీకి కృషి చేసిన గత పది పదహైదేళ్ళకి కృషి చేసినటువంటి నాయకులు ఎవరు నాకు ఇక్కడ కనపడటం ఇలాంటి వాతావరణాన్ని కాకుండా భవిష్యత్తులో అయినా మనం ప్రతి కార్యకర్తకి ఇన్ఫార్మ్ చేసి తెలియజేసి ఇది నీ పార్టీ నీ పార్టీ యొక్క మీటింగ్ నువ్వు లేకుండా జరగదు ఇక్కడ నువ్వు రావాల్సిందే నీ బాధ్యతది నిన్ను పిలవాల్సిన బాధ్యత మాది అని చెప్పి పార్టీకి కార్యకర్తలకి ఓటర్కి మధ్యన మన ఇన్ఛార్జ్ అయినటువంటి వ్యక్తి అనుసంధానకర్తలుగా కొంతమందిని పెట్టి వాళ్ళ ద్వారా సంకేతాన్ని పంపించి ఎందుకంటే వేల మందికి మీరు ఫోన్ చేసే పరిస్థితిలో లేరు ఉండలేరు కూడా మీ కింద మీ ప్రతినిధులను పెట్టి వాళ్ళ ద్వారా కార్యకర్తలకు తెలియజేసి కార్యకర్తలందరము వేలాదిగా ఇక్కడ కూర్చొని ఏకమై ఏస్ మాకు నిర్ణయం జరిగింది మేము కలిసికట్టుగా ఉన్నాం మేము ఎగవేసిన జెండాలు తిరిగేసి కర్రలు పైకి ఎత్తిన రోజున ఏ ఒక్కరు మా మీద దాడి చేయలేడు మేము వేలాదిగా మేము కార్యకర్తలు ఉన్నాం మీ పార్టీకి ఓ సంకేతం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప నియోజ కదిరి నియోజకవర్గ కార్యకర్తలందరినీ ఏకం చేసి ఒక రోజున భారీ మీటింగ్ పెట్టుకునే కార్యక్రమం చేద్దామన్నా జిల్లా అధ్యక్షుల వారికి మీకు పిలిపిస్తాం మీకు తెలియజేస్తాం ఎదుటివాడు బలవంతుడే మనం ఓడిపోలే సోదరులరా ఎదుటివాడు బలహీనుడు మన బలహీనతలతో ఎదుటివాడు గెలిచాడు మన బలహీనతల్ని మనం గుర్తెరిగి ఎక్కడెక్కడ మన బలహీనతలు ఉన్నాయి మనం అందరం కలిసికట్టుగా పోరాడాల్సిన తరుణం ఎక్కడుంది ఎక్కడ మనం ఓడిపోయామనేది ఒక గమనించుకొని భవిష్యత్తులో కార్యాచరణ చేసుకొని టేస్ట్ అనే సహజమే చేసుకునే తప్పుల ద్వారా మనం ఓడిపోయినాం తప్ప ఎదుటి వ్యక్తి బలవంతుడే ఇక్కడ ఓడిపోలే రెండు వేల పద్నాలుగులో పార్టీ సరిగ్గా అక్కడక్కడికి ఉన్నప్పుడు ఏ కార్యకర్త అంటే ఏ నాయకుడు ఏ ప్రతినిధి మన పార్టీకి లేనప్పుడు అంటే అభివృద్ధికి ఒక ఎంపీటీసీ కానీ ఒక డిప్యూటీసీ కానీ ఓ పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్ కానీ లేకపోతే ఒక సింగిల్ విండో చైర్మన్ కానీ ఎవరూ లేని తరుణంలో రెండు వేల పద్నాలుగులోనే మనం స్వల్ప మెజార్టీ అయినా కూడా ఈ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండు నియోజకవర్గాలు ఓడిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు గెలిస్తే ఆ రెండులో కూడా ఒకటి కదిరి గెలిచిన చరిత్ర కదిరికుని చదలారా గుర్తుపెట్టుకోండి ఎస్ అంత బలహీనంగా ఉన్నప్పుడే గెలిచిన ఈ కదిరి నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిదిలో మనం అందరం కలిసి కట్టుగా ఉంటే పోరాన్నాం కాబట్టి ఇరవై ఎనిమిది వేల పైచులకు మెజార్టీ గెలిచిన మనం ఆ తర్వాత కొద్ది పొగరు అహం నెత్తికెక్కి చేజేతులారా మనం చేసుకొని మనలోనే మనం ఇంటర్నల్ రాజకీయాలు చేసుకొని ఈ కదిలి ఓడిపోయింది తప్ప నేను ఛాలెంజెస్ చెప్తా ఏమన్నా పులింద లాంటిది ఏమన్నా ఓడిపోవచ్చునేమో ఓడిపోమో అన్న తెలియదు కానీ కదిలి ఓడిపోయిందంటే ఇది చరిత్ర గుర్తుపెట్టుకుని కదిలి ఎప్పటికి ఓడకూడదు కూడా కారణం అలాంటి బలమైన ఈక్వేషన్ ఇక్కడి నుంచి సోదరలరా ఇప్పుడు కూడా మనం స్వల్పమైన మెజారిటీ కేవలం ఆరు వేల ఓట్లు ఒక మూడు వేల ఓట్లు తిరగబడి మనం గెలిచే పరిస్థితి మనం చేతులారా చేసుకున్నాం బహిరంగ చెప్పే విషయాలు కాదు ఇవన్నీ ఓ రోజు మనం అందరం కూర్చున్నాం సమీక్షించుకుందాం ఎలా ముందుకు పోవాలని తెలుసుకుందాం మనం అయితే కాదనేది గుర్తురిగే దానికోసమే నేను మీకు చెప్తున్నాను తప్ప వాళ్ళ అవతల బలవంతులు మన బలహీనలు మనం భయపడాల్సిన అవసరం ఎక్కడా లేదు ఇక్కడ మీకు అండగా బ్రహ్మాండమైన నాయకులు పార్టీ కోసం త్యాగం చేసే కార్యకర్తలు ఊరు ఊరున వందలాది మందిగా కార్యకర్తలు మన కోసం వెయిట్ చేస్తున్నారు సోదర్లారా పొరపాటు ఎక్కడో జరిగింది ఎన్నికలు ఎప్పుడొస్తాయి ఇంకా రావాలా ఇంకా రావాలని ఆతృతితో మన కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు ఎస్ మన ప్రతాపం చూసిన మన కసి తీర్చుకునేదానికి వెయిట్ చేస్తున్నారు మళ్ళా ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పి అలాంటి తరుణంలో కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా మాకెవరూ లేరనే పొరపాటు కూడా మీరు భావించద్దండి ప్రతి క్షణం మేము ఏంటో విన్నాం గుర్తుపెట్టుకోండి చదవలేరా భారతదేశం ఎన్నికలైన తర్వాత మన సరత్రిక ఎన్నికలు అయిన తర్వాత దేశం మొత్తం మీద అల్లలు అల్లకొల్లాలు దౌర్జన్యాలు జరుగుతున్నప్పుడు ఎవరిని కొద్ది వాడు మౌనంగా ఇళ్ళగా కూర్చున్నప్పుడు నా కార్యకర్తకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి భయపడకోకుండా చాలా మంది అన్నారు ఆయన భయపడుతున్నాడు కేసులకు భయపడతారు దానికి భయపడతారు దీనికి భయపడతారని ఎక్కడా భయపడలేదు ఎవరికి ఎక్కడ అనుకూలుగా ఉండాలని ఉంటూ ఎవరికి ఎక్కడ గౌరవించాలని అక్కడ గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో మాకు అన్యాయం జరిగింది ఎవరు ఏమైనా నా మీద ఖర్చి తీర్చుకోవచ్చు కాక నేను మాత్రం ధర్నా చేస్తా అని చెప్పి నేను మాత్రం ఈ భారతదేశం యావత్తు తెలియజేయాలి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కార్యకర్తల మీద జరుగుతున్న దౌర్జన్యాన్ని మీ పూట మీ చేస్తామని చెప్పి వెలిగెత్తి చాటే దానికి ఢిల్లీలో పోయి సమ్బెట్టి ఏస్ నేషనల్ పత్రికలని వెలిగెత్తి చాటే ఇది ఇక్కడి సాహసం ఇది ఒక నేషనల్ పార్టీ మీద బీజేపీ మీద తెలుగుదేశం మీద జనసేన మీద మీ కూటమిన్ని దౌర్జన్యాలు చేస్తానండి అని చెప్పి ఢిల్లీకి పోయి ఢిల్లీలో సభ పెట్టి ఇవి మీరు చేస్తున్న రాజకీయాలు అని చెప్పి అక్కడ స్క్రీన్ మీద డిజిటల్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసి యావత్ భారతదేశానికి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాల్ని దౌర్జన్యాల్ని వెలుత్తి చాటే కార్యక్రమం అప్పుడు తెలుసుకుంది భారతదేశంలో ఉన్న ఇతర పార్టీలు రీజనల్ పార్టీస్ నేషనల్ పార్టీసు నాయకులు అప్పుడు తెలుసుకున్నారు జగన్ అంటే ఇంత ధైర్యస్థురా ఎన్నికలు జరిగిన తర్వాత ఏమన్నా అనుకోండి మీరు ఎన్నో కేసు అనుకోండి మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి జైలుకి పంపిస్తాను అనుకోండి ఏమనుకున్నా దేనికి కూడా భయపడే ప్రసక్తే లేదు నా కార్యకర్తకి అన్యాయం జరిగినప్పుడు నా పార్టీ కార్యకర్తకి అన్యాయం జరిగినప్పుడు నేను దేశవ్యాప్తంగా తెలియజేసేటందుకు ఢిల్లీకి వచ్చి నేను ధర్నా చేస్తానని చెప్పి ధైర్యంగా అసోపేతంగా ఢిల్లీలో కూర్చొని మా కార్యకర్తలకి అన్యాయం జరిగిందని చెప్పి ఈ బుద్ధి తెలిసిపోయింది భారతదేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో దౌర్జన్యాలు అరాచకాలు ఇంత దొడ్జెన్నాలు జరిగాయా అని చెప్పి యావత్ దేశానికి చాట్ చెప్పే కార్యక్రమం ఢిల్లీలో జరిగింది గుర్తుపెట్టుకోండి సదర్లేదా ధైర్యస్తుడు కార్యకర్తలకు అండగా ఉండేవాడు పార్టీని బలంగా నడిపేవాడు మనకు అంతటి పెద్ద నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా మనం ఎక్కడ భవిష్యత్తు గురించి ఆందోళన పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఏ ఒక్క పార్టీ అలయన్స్ ఉన్నా లేకపోయినా ఏ ఒక్క వ్యక్తులు మనం వ్యతిరేకించినా ఏ దుష్ట శక్తులు మనం వ్యతిరేకించినా ఏ ప్రింట్ విజన్ మీడియాలో మనం వ్యతిరేకించిన ఆ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన సాహసోపేతమైన నిర్ణయాల్లో ఆయన కష్టపడే తత్వంలో నాకు నమ్మకం ఉంది రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వస్తే ఏ విధమైన రిజల్ట్ ఉంటాయో ఏ విధంగా నా కార్యకర్త పోరాడతాడో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ముందుకు పోతారో అనే దాని మీద ఎక్కడ ఇంత కూడా నాకు ఇబ్బందికరంగా కనపడటం లేదు రాబోయేది మందే రాజ్యం కారణం గతంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి మాట నిలబెట్టుకొని ఎన్నికలకు వెళ్ళాం మాట తప్పింటే మాకు ఓటైందని చెప్పాం కానీ ఇక్కడ లోపం జరిగింది చిన్న తప్పిదాలు మనలో ఉన్నాయి చాలా లోపాలు ఉన్నాయి ఆ లోపంతోనే మనం ఓడిపోవటం జరిగింది ఆ లోపాలను అతిక్రమిస్తాం ఏ పార్టీ అయితే ఇప్పుడు ఏ కూటమి అయితే ఒక మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని రిలీజ్ చేసి అప్పుడే చూచాయగా చెప్తున్నారు వాళ్ళు మేము ఈఎంకో అని చెప్పుకోకుండా చూచాగా చెప్తున్నారు ఈ బడ్జెట్లో ఈ గల్లా పెట్టెలో ఏమీ లేదు సున్నా ఉందని చెప్పి గతంలో మీరు మాకు అప్పచెప్పుడేమన్నా బడ్జెట్లో ఏమైనా వేల కోట్లు పెట్టిపోయినారా మీరు కేవలం వంద కోట్ల రూపాయలు పెట్టుకున్నారు పోనీ మీరు వంద కోట్లే పెట్టినారు మీరు అప్పులు పాలు చేసినారు ఈ రాష్ట్రాన్ని ఈ గల్లా పెట్టలో ఏమీ లేదు ఈ బడ్జెట్లో డబ్బులు లేవు ఈ రాష్ట్రంలో నీ చేయలేనని పెదరికప్ప మాటలు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినారా మాట కూశాను మాట నిలబెట్టుకుంటాను సావుకైన సిద్ధంగానే ప్రజలకు మాటిచ్చిన మాట ఎనిక్కి తీసుకొని చెప్పి ఐదేళ్ళు బ్రహ్మాండంగా పాలించిన మా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఎక్కడ మోసం చేయలేదు చెప్పిన మాట నిలబెట్టుకున్న వ్యక్తికి చిన్న చిన్న పొరపాట్లతో మనం ఎప్పుడు ఓడిపెళ్ళొచ్చు కాక ఇన్ని మాటలు ఇచ్చిన ఈ పార్టీ అప్పుడే మన కళ్ళ కనబడుతోంది పల్లెల్లో మహిళలు మాట్లాడుకుంటూ ఉన్నారు ఇదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీకి మా కౌన్సిల్లో చెప్పిన మాట ప్రకారం డబ్బులు పడుతూ ఉండే అప్పుడే ఎప్పుడు పడతాయో మాకు తెలుదు ఇస్తారో ఎవరో తెలుదు వేడు సంవత్సరం వస్తుందో మల సంవత్సరం వస్తుందో మాకు తెలియదు అప్పుడే వీళ్ళు బీజార్పులో అడుపు మొదలుపెట్టినారు ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క సహజ నైజం కదా ఏదైనా ఒకటి ఇవ్వకూడదు అనుకుంటే అనకా ఓ శ్వేతపత్రమో సాకు పత్రం చేసి ఈ రాష్ట్రం అప్పులలో ఉంది ఇక్కడ బడ్జెట్ లేదని మీకు తెలియదా ఎన్నికలకు పోయే ఈ రాష్ట్రం అప్పులల్లో ఉండేది మీకు తెలియదా అప్పుడు మీరు కూడా కూర్చున్నారు కదా ఈ జగన్మోహన్ రెడ్డి గారు జీతపత్యాలు కూడా ఇవ్వలేరని మేము ఏదో ఐదేళ్ల పాటు ఏ ఒక్క రోజు కూడా క్రమం తప్పకుండా క్యాలెండర్ ప్రకారం సంక్షేమం ఇచ్చింది కదా మా ప్రాపర్టీ మా ప్రభుత్వం ఇచ్చింది కదా ఈ బుద్ధు మరి ఎందుకు వచ్చి మీరు రేపు సంవత్సరం చూస్తాం ఎల్లుండి సంవత్సరం చూస్తాం అని మీరు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల్లో మీరు పోన్ చేస్తున్నారు ఓ సంక్షేమ కార్యక్రమాలు కాదు చదరలేరా ఇచ్చిన మాట ఏ మాట నిలబెట్టుకునే వ్యక్తి కాదైనా మీరు చూస్తారు కూడా ప్రజల అభిమానాన్ని కానీ విశ్వసనీయతనే కానీ అతను చురుగొనలేడు కూడా అభిమానానికి విశ్వసనీయతకు అది ఏదైనా చిహ్నం ఉందంటే అది రాజశేఖర రెడ్డి గారు కుటుంబం రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ గారు తప్ప ఇంకా ఏ ఒక్కడు దాన్ని లాక్కోలేరు కూడా గుర్తుపెట్టుకొని చదరలేరా పొరపాటు గేపాటో జరిగింది ఓడిపింది వాస్తవం దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం ప్రజాస్వామ్యంలో ఓటమి ఓటమిని ఏ సాకులు పెట్టకుండా గౌరవంగా స్వీకరిస్తున్నాం ఓడిపినాం మీకు టైం ఇస్తున్నాం ఇంకొక ఆరు నెలలు సంవత్సరం పాటు వెయిట్ చేస్తాం మీరు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే దానికి మీకు టైం వెసులుబాటు ఇస్తున్నాం ఈ ఆరు నెలల సంవత్సరమా మీరు మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే కార్యక్రమం చేయమని చెప్పి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం మీరు ఇవ్వలేనప్పుడు మీరు ఏం మాటలు చెప్పారు ప్రజలకు ఏ మాట చెప్పి ఏ మాట తప్పుతున్నారో అప్పుడు మేము పల్లెళ్ళకి వెళ్ళి రోడ్లెక్కి ఊర్లెక్కి చాటి చెప్తాం ప్రజలకి ఇది రా మీరు కూసిన భూత ఇది రా మీరు చెప్పిన వాగ్దానాలు ఈ వాగ్దానాలు మీరు నిలబెట్టుకోలేకపోతున్నారని చెప్పి ఆ రోజు ధర్నాలు ఉద్యమాలు స్టార్ట్ చేస్తాం సోదరులరా గెలిచినప్పుడు ఎక్కువ మనకు పని లేదు ఓడినాం నూట పదహారు మార్గాలు కనపడుతున్నాయి విజయం ఒక్క మార్గమే చూపిస్తుంది ఓటమి వంద మార్గాలు చూపిస్తుంది ఓడిపోయినప్పుడు మనకు పని ఉంటుంది చేతి నిండా పని ఉంటుంది ఈ నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉద్యమాలలో చోదరులారా గుర్తుపెట్టుకోండి నాయకులారా గుర్తుపెట్టుకోండి కార్యకర్తలారా ఓటర్లారా మేము ముందుండి నడిపిస్తాం ఒక పైసా మీ నెత్తిని ఖర్చు పెడకోకుండా నడిపించేది సిద్ధంగా ఉన్నాం నాయకులు ఇక్కడ మీరు సిద్ధంగా ఉండండి పోరాటానికి కాకపోతే వెసులుబాటు ఇవాళ వాళ్ళకు కూడా ఇప్పుడే రాజ్యాధికారం లేక పాలన లేకొచ్చిన వాళ్ళకి ఆరు నెలల్లో సంవత్సరం ఓ టైం ఇద్దాం ఎంత మటుకు వాళ్ళు ఇవన్నీ బ్యారేజ్ వేసుకొని ప్రజలకు ఏ సంక్షేమం ఏ మేలైన కార్యక్రమం ఈ ప్రభుత్వాన్ని ఎంత నేలుగా నడిపిస్తారో అందరం అబ్జర్వ్ చేద్దాం ఆ తర్వాత నువ్వు మాట తప్పిన రోజున పద్ధతిగా నడవని రోజున నిన్ను ఎలా పద్ధతిగా నడిపించాలనో మేము ప్రతిపక్షంలోండి మేము చూపిస్తాం మీరు అంటున్నారు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వని మీరెవరే దానికి గెలిచినాడు పాలకుడు ఓడినోళ్ళు ప్రతిపక్షం అది గుర్తుదా నీకు కేవలం ప్రతిపక్ష హోదా మీరు ఇకపోవడానికి కారణం లేదు సార్ ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే రేపు పొద్దున్న అసెంబ్లీలో పాలకపక్షం ఉన్న సీఎం గారికి ఎంతసేపు మైక్ ఇచ్చారో అంతసేపు జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇవ్వాల్సింది వస్తుందని అలా మైక్ ఇచ్చిన మరుక్షణం ప్రజల పక్షాన మాట్లాడతాడని చెప్పి మీ బండారం అంతా చెప్పి పచ్చి ప్రతిపక్ష హోదా మీరు ఇవ్వకుండా ముసులు ముసుగు మీరు ఏ ప్రతిపక్ష హోదా మాకు వేరే దానికోసం కాదు కావాల్సింది ప్రజల పక్షాన ప్రజలు జరుగుతున్న ఇబ్బందులు ఇబ్బందులు వెలుగెత్తి చాటేటందుకు మాకు ప్రతిపక్ష హోదా కావాలి కానీ యావదేమో వేరే వేరే హోదాల కోసం కాదు మాకు ఆ ప్రతిపక్ష హోదా అడిగింది మేము ఇక్కడ దేహేని మేము నడుపుకునే పరిస్థితి లేదు ప్రజల పక్షాన పోరాడి మళ్ళా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాభిమానాన్ని చొరగొని చేసిన తప్పులను సరిదిద్దుకొని రేపు మళ్ళా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం జరుగుతుందని అంతవరకు ఏ కార్య కార్యకర్తకి అన్యాయం జరిగినా కూడా మా నెంబర్లు ఆల్మోస్ట్ వాళ్ళు అందరి దగ్గర ఉన్నాయి కాబట్టి ఏ అర్ధరత్రు సంబంధమైనా మాకు అందరికీ ఫోన్లు చేయాలని మీకు ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న నాయకులు మన పార్టీ అధిష్టానం మీకు ఎప్పటికీ అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ చదరదేనా ఈ దాడిలో ఈ కార్యక్రమంలో జరిగిన ఈ మన కది నియోజకవర్గంలో జరిగిన దాడుల్లో తెలుసో తెలియకో మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వకడం కేవలం ఇద్దరి పేర్లు మాత్రమే ఇక్కడ వచ్చినాయి బెంగపడవుతుందండి ఇక్కడ దాడి జరిగిన ప్రతి కార్యకర్త నష్టపోయిన ప్రతి కార్యకర్తకు వాళ్ళకు లబ్ధి వచ్చే విధంగా పైన వాళ్ళకి తెలియజేసి మళ్ళీ లిస్ట్ వచ్చేటట్టు మేము అందరం ప్రయత్నం చేస్తామని అలా కానప్పుడు కొద్దిగా లేట్ అయితే కనుక మేమే నాయకుల మందిని కూర్చొని దాని మీద ఒక చర్య తీసుకొని మళ్ళీ అందరికీ సర్దుబాటు చేసే కార్యక్రమం చేస్తామని హామీ ఇస్తూ మీరు ఎక్కడ అధ్యయనపడవుతుంది పదే పదే చెప్తూ మీకు అండగా అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ చాలా తీసుకుంటా ఉన్నాం

ఆచారపరమైన వాతావరణం మన రాష్ట్ర చరిత్రలో జరిగిన వాతావరణం ఒక కొన్ని నెలలు చూస్తానే అమ్మా గతంలో మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే తరగతి పాదయాత్రకు వస్తే తెలుగుదేశం పార్టీ సంబంధించిన కార్యకర్తలు ఏదైతే నాయకులు అవమానకరమైన అవమానకరంగా కొన్ని సంఘటనలు ఇక్కడ చేయడం జరిగింది అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి వ్యక్తి పేరు తెలుసు ఎవరు ఎవరు ఎన్నెన్ని ఆటలు ఆడినారో మా అధ్యక్షుల వారిని ఏ విధంగా అవమానం చేసినారు ఇదే కదా ప్రతి పేరు తెలిసినా కూడా మానవతా దృక్పథ ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం డెమోక్రసీలో ఉన్నాం చట్టాన్ని గౌరవించాలనే ఆలోచనతో ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఇబ్బంది లేకపోకుండా ప్రతి ఒక్కరికి గౌరవం ఇచ్చిన సంఘటన పార్టీ ఆ విధంగా ఈ రోజు మీరు ప్రజాల్లో తిరిగే పరిస్థితి లేకుండా చేసే పరిస్థితి వచ్చి మా యొక్క నియోజకవర్గంలో చాలా మంది నాయకులు కార్యకర్తలు అయితే ఈ నియోజకవర్గంలో ఫలం నాకు తెలిసి గతంలో నాయకులు రెండు వేల పదకొండులో నిలబడి కార్యకర్తలకి ఏమైనా అన్యాయం జరిగినా ముందరికి వచ్చి వాళ్ళు మాట్లాడతారు అన్నగా ఉంటారు మొన్న మేము పోయినా కొంతమంది అంతేగాని ఇంకా ఇంకా ధైర్యం రాలేదు మే నిమాయణలు కొంచెం ఇప్పుడు శ్రీనివాస గడ్డి అన్నగారు చెప్పినట్టు భరోసా ఇగ స్వామం అని చెప్పినారు కారకత చాలా సంతోషము ఈ విషయం మా అన్నగారికి మేము ప్రత్యేకంగా ప్రత్యర్థన తెలియచేస్తున్నాం కార్యకర్తల తరపున ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదో మాటల్లో ఆరు నెలలు చూద్దాం మూడు నెలలు చూస్తాం అని టీడీపోయి వచ్చినారు అనుకుంటే వాళ్ళు నెల చేస్తేనే మన మీద దోష చేశారు అవి ఇవి అన్నీ చాలా చేసేసారు ఇప్పటికి స్టైల్ లేరు మన